హాయ్ అండి. నేనైతే ప్రస్తుతానికి వెలగ చెట్టు దగ్గర ఉన్నామండి. చాలా పెద్ద వెలగ చెట్టు అండి. నిన్న ఊరి నుంచి వస్తుంటే పెద్ద వెలగ చెట్టు కనిపించిందండి. చాలా కాయలు కూడా ఉన్నాయన్నమాట. ఎలాగో ఒక 2 రోజుల్లో వినాయక చవితి వస్తుంది కదా అని చెప్పి మేము కూడా కొన్ని కాయలు కోసుకున్నామండి. వెలగ పండన్న వెలగ పత్రన్న వినాయకునికి చాలా ఇష్టం కదండి. అందుకని చెప్పి మేము కూడా కోసుకుందామని ఆగాము. చక్కగా ఇదిగోండి చేతికి కూడా అందేస్తున్నాయి అనమాట. ఇంకా పెద్దవి అవ్వలేదు కానీ చాలా కాయలు అయితే ఉన్నాయన్నమాట. వినాయకునికి చాలా ఇష్టమండి వెలగపండు అంటే. ఏనుగుకి చాలా ఇష్టమైన పండు వెలగపండు అండి. గజానన ముఖంతో ఉంటాడు కాబట్టి వినాయకునికి కూడా చాలా ఇష్టమండి. చిన్నప్పుడు ఏనుగు వెలగపండు తినేస్తే లోపల గుజ్జంతా అరిగిపోతుంది, మళ్ళీ కాయ అలానే బయటకు వచ్చేస్తుంది అంటే ఎలా వచ్చేస్తుందో ఎవరికి అర్థమయ్యేది కాదు కదా. మీకు కూడా అంతేనా? తర్వాత అర్థమైందండి గూగుల్ సెర్చ్ చేస్తే. ఏనుగు బొజ్జలో కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి కదా, ఆ ఎంజైమ్స్ ఈ కాయల్లో ఉండే చిన్ని చిన్ని సూక్ష్మ రంధ్రాల ద్వారా లోపలికి వెళ్ళి ఆ గుజ్జునంతా అరిగించేసుకుని మళ్ళీ అదే రంధ్రాల్లోంచి బయటకు తీసుకొచ్చేసి తీసేసుకుంటాయంటండి. కాయ మాత్రం యాజ్ it ఈజ్గా అలాగే బయటకు వచ్చేస్తుందంట. ఈ మధ్య గూగుల్లో చదివానండి. పాలవెల్లికి కట్టుకున్న వెలక్కాయలు అయితే పడేయకండి. చక్కగా మూడో రోజు కానీ ఐదో రోజు కానీ మనం తీసేస్తాం కదా, అవి తీసేసినప్పుడు చక్కగా పగలగొట్టుకుని లోపల గుజ్జంతా కూడా తీసుకుని కొంచెం ఉప్పు కారం వేసుకుని దంచుకుని తిన్నామనంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిదండి. అలాగే వీడియో నచ్చితే కనుక వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ చేయండి.